మరి ఈ రాష్ట్రంలో ఉన్న ప్రజల గురించి ఎవరు మాట్లాడాలి? వాళ్ళ సమస్యల గురించి ఎవరు ఎత్తి చూపించాలి? Thank you.
Madam, ఇటీవల మీ కాన్స్టిట్యున్సీకి సంబంధించి కొంతమంది కొత్త లీడర్స్ని పార్టీలో చేర్చుకుంటున్నారని బాగా ప్రచారం జరుగుతుంది. మీ దృష్టికి వచ్చిందా?
ఇంతవరకు అయితే మరి నాకేం తెలియదండి. టీవీల్లో ఏదో వేస్తూనే ఉంటారు. వాళ్ళకి టీఆర్పీ రేటింగ్లు కావాలి అంటే రోజా గురించి ప్లస్ మైనస్ ఏదో ఒకటి వేయటం సరదా అయిపోయింది అన్ని ఛానల్స్కి, అంటే పచ్చ ఛానల్స్కి. నాయుడు గారిని ఎలా పొగిడించుకున్నారో చూసిన తర్వాత ఈ రాష్ట్ర ప్రజలకి అర్థమైపోయింది ఈ చంద్రబాబు నాయుడు ఇక మనకి ఏమీ చేయడు అనేది. ఎందుకంటే ఎన్నికల ముందు మీరు చూస్తే దాదాపుగా సూపర్ 6తో పాటు 143, సూపర్ 6తో పాటు 143 హామీలు ఇచ్చారు. కానీ ఈరోజు ఏ హామీ గురించి ఎలాంటి క్లారిటీ లేకపోవటం చాలా దురదృష్టకరం. ఎందుకంటే ఎప్పుడూ కూడా